రాజకీయ నాయకులు తమ స్వార్థ ప్రయోజనాల కోసం, స్వార్థ ప్రేలాపనల కోసం కరువుని తెలుగు రాష్ట్రాలలో తాండవించే విధంగా చేస్తున్నారు. దానికి నిదర్శనమే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాలేశ్వరం ఎండిపోవడం. కాలేశ్వరం ఎండిపోయి కాళేశ్వరంలో నీళ్లు లేవు ఎందుకు అని అడగడానికి వారికి ధైర్యం సాహసం చేయడం లేదు. చాలామంది మిత్రులు అంటున్నారు, అసలు ఏం జరుగుతుంది, చంద్రబాబు నాయుడు కాళేశ్వరం లాగా లిఫ్ట్ నిష్ప్రయోజనమైన లిఫ్టులు కడతాం, ప్రజలకు అక్కర్రానివి అని చెప్పడమే తప్ప ప్రజలకు అక్కరొచ్చే పనులు ఒకటన్నా చేస్తామని చెప్పడం లేదు. ఉటిగానే ప్రాజెక్టులని అవని ఇవని కహానీలు చెప్తున్నారు కానీ హైదరాబాద్ సరిగా నీళ్ళే రావట్లేదు. దానికి పరిస్థితి ఏందని అర్థం కావట్లేదు. కాళేశ్వరాన్ని పూర్తిగా ఎండబెట్టి చాలా వరకు న్యూస్ టుడే తెలంగాణ హైదరాబాద్ సమగ్ర ప్రత్యేక తాజా ప్రభుత్వాల విధానాలు కొనసాగుతున్న అభివృద్ధి ప్రాజెక్టులపై ముఖ్యమైన స్థానిక సంఘ ఉత్సాహభరితమైన వాటిని కనుగొనండి. ఇక్కడ దేశవ్యాప్తంగా ఏం జరుగుతుంది, మొత్తం తెలంగాణ తెలుగు రాష్ట్రాలలో ఏం జరుగుతుందంటే తెలుగు రాష్ట్రాలలో జరిగేదంతా పెంట శాతగాంతనం. కాళేశ్వరం ఎండిపోవడానికి కారణాలు ఏంటివి? ఆఫ్టర్ ఆల్ ఒక చిన్న పిల్లర్, ఒక ఒక్క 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 పిల్లరు ఎనభై ఐదు పిల్లర్లలో ఒక్క పిల్లర్ కొని కుంగితే ప్రాజెక్టు మొత్తాన్ని నిర్వీర్యం చేస్తే ఎన్డీ ఎన్డీఎస్ఏ ఈరోజు ఏం రిపోర్ట్ ఇచ్చింది? సరిగా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అని క్లియర్గా రిపోర్ట్ ఇచ్చింది. నాగబాబు మైక్ గారి గురించి కూడా మాట్లాడాడంట. అయితే ఇక్కడ జనాలకు ఏం కావాలి, అసలు జనాలకు ఏం కావాలనేది వీళ్ళకి అనవసరం. ఈరోజు ప్రజలకు ఎంతమంది నా ఉత్తర తెలంగాణ ప్రాంతం మొత్తం ఈరోజు ఎండిపోయింది, పంటలు లేవు, సాగునీరు లేదు, తాగునీరు లేదు, సరైన వసతులు లేవు. కేవలం స్వార్థ ప్రయోజనాల కోసమే కదా, కేవలం స్వార్థ చింతన కోసమే కదా. ప్రాజెక్టులు కట్టేటప్పుడేమో లక్షల కోట్లు కమిషన్లు వస్తాయని కుప్పలకు ఇబ్బడి ముబ్బడిగా ఆ ప్రాజెక్టు ఫీజిబిలిటీ ఉందా, అవసరం ఉందా లేదా ఏది లేకుండా ఏ ప్రాజెక్టు కట్టాలి, జనాలకు మంచి జరుగుతుంది, జనాలకు మంచి జరుగుతుంది అని చెప్పి లక్షల కోట్లు తగిలేసి ప్రాజెక్టులు కడతారు. కట్టిన తర్వాత ఆ ప్రాజెక్టు వల్ల ఎవరికి ఉపయోగం అయ్యిందిరా అంటే ఒక్కని దగ్గర ఆన్సర్ ఉండదు. ఈరోజు లక్ష కోట్లతోని ఒక కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మాణం చేసి ఆ ప్రాజెక్టును ఈరోజు ఆఫ్టర్ ఆల్ ఒక పిల్లర్ కుంగినంత మాత్రాన ఆ ప్రాజెక్టును నిర్ నిర్వీర్యం చేయడం వల్ల కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గం ఏంది? ఈరోజు ఫ్యూచర్ సిటీ అంటుంది, ఎవనికి ఫ్యూచర్ సిటీ అది? ఏందిరా నాయన, ఎక్కడుంది, ఏం జరుగుతుంది, రాష్ట్ర ప్రయోజనాలు ఎక్కడున్నాయి? ఆంధ్రాలో పోలవరం బనకచర్ల అంటారు, ఆ బనకచర్ల వల్ల ఎవరికేం ప్రయోజనము? ఆంధ్రాలో మొత్తం ఉన్న సాగుయోగ్యమైన భూమి ఎంత, తెలంగాణలో మొత్తం ఉన్న సాగుయోగ్యమైన భూమి ఎంత, మొత్తం భూభాగం ఎంత, పట్టణాలు, పల్లెలు, రిజర్వాయర్లు, ఇలా అడవి, ఇలాంటివన్నీ క్యాల్కులేషన్ల ప్రకారం ల్యాండ్ ఈక్వేషన్స్ అన్ని తీసేస్తే ఇక మిగిలింది ఎంత అంటే నవ్వుకోవడమే.
చాలా వరకు ఇది దుర్మార్గం చేస్తున్నారు కదా, ప్రజలను చంపుతున్నారు. కాళేశ్వరంలో నీళ్లు లేవు ఈరోజు. అదే అదే ఎస్ఆర్ఎస్పి కుడి కాలువ, ఎస్ఆర్ఎస్పి కుడి కాలువ కింద ఎంత సుమారుగా పదహారు పదహారు లక్షల ఎకరాల సాగుయోగ్యమైనటువంటి కాలువ అది. తెలంగాణ వరప్రదాయిని, తెలంగాణ పంటల ప్రదాయిని ఆ కాలువలో ఈరోజు నీళ్లు లేవు. కారణం కాళేశ్వరం నీళ్లు లిఫ్ట్ చేయకపోవడం. తపాస్పల్లి దగ్గర ఒక రిజర్వాయర్ నిర్మించిర్రు, గుండ్లపోచమ్మ నిర్మించిర్రు. ఆ గుండ్లపోచమ్మ రిజర్వాయర్లో కూడా ఈరోజు లేవు నీళ్లు. నీళ్లు లిఫ్ట్ చేస్తే కదా కాళేశ్వరం దగ్గర వరద ఇబ్బడి ముబ్బడిగా పోతుంది. వరద పోతున్నప్పుడు వరద జలాలకెల్చి కూడా నీళ్లను లిఫ్ట్ చేయొచ్చు కాళేశ్వరం పంప్ హౌజుల నుంచి, ఆ కన్నెపల్లి పంప్ హౌజుల నుంచి. కానీ అది కూడా చేయడం శాతనైతే లేదు ఇప్పుడున్న రాజకీయ నాయకులకు. ప్రజా ప్రయోజనాలు పక్కన పెట్టి ప్రజాప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని ఇందిరమ్మ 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 అంటే ఎవరి ఇందిరమ్మ, ఎవరికి అమ్మ? ఇందిరమ్మ ఎవరికి తల్లి? మరి ఇదే రేవంత్ రెడ్డి టీడీపీ పార్టీలో ఉన్నప్పుడు ఇందిరమ్మను నానా బూతులు మాట్లాడొచ్చు, అప్పుడు ఏం అవసరం లేదు. ఆలోచించాలి కదా, ప్రజా ప్రయోజనాలు ఆలోచించకుండా ప్రాజెక్టులు నిర్మాణం చేసేటప్పుడు కమిషన్ల కక్కుర్తి పడి కావాల్సిన దానికంటే విధి విధానాలు ఎక్కువ పాల ప్రాజెక్టులను నిర్మిస్తారు. ప్రాజెక్టుల చిన్న లోపం ఉంటే, నీ మంత్రివర్గంలో చిన్న లోపం ఉంటే నువ్వు సర్దిద్దుకుంటా వెంటనే. కానీ కాళేశ్వరంలో చిన్న లోపం, ఆఫ్టర్ ఆల్ చిన్న లోపం ఉంటే ఆ లోపాన్ని సర్దిద్ది నీళ్లు లిఫ్ట్ చేసి ఈరోజు ఉత్తర తెలంగాణ మొత్తం ఎండిపోయిందంటే కారణం ఈ రేవంత్ రెడ్డి కాదా? ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? కాంగ్రెస్ ప్రభుత్వం చేతగాని నిర్ణయాల వల్ల ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇబ్బంది పడతలేరా? చంద్రబాబు నాయుడు ఏదైతే పోలవరం కట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు పుణ్యం చేస్తా అని చెప్పుకుంటున్నటువంటి ప్రాజెక్టు వల్ల ఎవరికి పుణ్యం జరుగుతుంది? ఆ ప్రాజెక్టు ఫీజబిలిటీ ఎంత? సుమారుగా తొమ్మిది పది లిఫ్టులు పెట్టి ఇదివరకు ఉన్న పద్దెనిమిది పది మొత్తం ఎంత అయితే ఇరవై ఎనిమిది లిఫ్టులు, ఇరవై ఎనిమిది లిఫ్టులు పెట్టి నీళ్ళు చివరి ఆయకట్టుకు నీళ్ళు అందిస్తే ఎవరికే ఉపయోగం దానివల్ల? ఇవన్నీ చాలా వరకు ఆలోచించాలి. రాష్ట్ర ప్రయోజనాల కంటే తెలుగు రాష్ట్రాలలో చేస్తున్న రాజకీయ నాయకులు చేసే ప్రతి తప్పును కూడా మనం ఖండిద్దాం. ఎవడో ఒకడు మాట్లాడకపోతే ఈ రాజకీయ నాయకులు ఇట్లనే ఆట ఆడతారు, జనాల జీవితాలతో ఆట ఆడతారు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి అయితే నోటికొచ్చిన కూతలు కూస్తాడు. గలీజ్ కూతలు కూయాలంటే ముఖ్యమంత్రి హోదాలో ఉన్న కదా నేను ఈ మాట మాట్లాడొచ్చా మాట్లాడకూడదా అని ఆలోచించకుండా ఈరోజు రేవంత్ రెడ్డి గలీజు మాటలు కూయడం వల్ల పట్టా పొందిండయా? ఏం పట్టా పొందిండో? డిగ్రీ, పీజీ, అంతకు మించినటువంటి పిహెచ్డి లాంటి పట్టాలు కూడా రేవంత్ రెడ్డి పొందిండు. తెలంగాణ రాష్ట్రంలో బూతులు మాట్లాడొచ్చు ఎవడైనా. రాజకీయం ఒక ముఖ్యమంత్రి కావాలంటే కనీసం ఒక వంద బూతులన్నా మాట్లాడాలి అనే ఆలోచన విధానాన్ని పెంపొందించింది ఈ రేవంత్ రెడ్డి కాదా?
ఇదే వీళ్ళు మాట్లాడితే బూతులు కాదు, కానీ వీళ్ళ మీద బూతులు మాట్లాడితే కవితక్క ఎన్ని బూతులైనా మాట్లాడొచ్చు నిజామాబాద్లో షాప్ షాపుల. కవితక్క మీద ఒక బూతు మాట్లాడితే అది గొడవ అవుతుంది, అది ప్రజల గొడవ అవుతుంది, అది కూడా బీసీల గొడవ అవుతుంది. కవితక్క మీటింగ్లు పెడుతుంది, ఏం జాబ్ చేసి ఏం సంపాదించినావని చెప్పి అంత పెద్ద బంగిల కట్టినావు కవితక్క, నువ్వు ఏం జాబ్ చేసి సంపాదించినావు? ప్రజాధనమే కాదా? ఇక్కడ కేసీఆర్, రేవంత్ రెడ్డి లక్షల కోట్ల రూపాయల అధికారంలో ఉన్నప్పుడు దండుకోవాలి దండుకోవాలి, కావాల్సినంత మెక్కాలే అనే ఆలోచనే తప్ప ప్రజలకి ఏమొరుగుతుంది మీ వల్ల? నేను కాళేశ్వరం కాదు, నేను భీమా లిఫ్ట్ ఇరిగేషన్ పెడతా అని ఈయన భీమా భీమాల నీళ్ళే ఉన్నాయా? భీమాల నీళ్లు దిక్కులేవు. ఆ కర్ణాటక వాళ్ళు ఆ మహారాష్ట్ర వాళ్ళే కొట్టుకసస్తురు భీమా నది మీద లిఫ్టులు కట్టి. ఆ లిఫ్టులే దిక్కులేవురా బాబు అంటే భీమా మీద లిఫ్ట్ కడతా అని రేవంత్ రెడ్డి ముందుకొచ్చి Bhima lift irrigation Narayanpur, Kodangal Narayanpur lift irrigation Bhima అని చెప్పి ఒకటి ప్రాజెక్టుని ఓ నాలుగు వేల కోట్లు తగిలేసి ఎవరికి మేలు చేయడానికి? ఇవి ఎక్కడైనా సరే ప్రజా ప్రయోజనాలు ఏమైనా కనపడుతున్నాయా? ఆలోచించాలి. కాళేశ్వరంలో ఎక్కడైనా ఏ మూలనైనా ఈరోజు ప్రజలు సంతోషంగా ఉన్నారా? కాళేశ్వరం కాలువల కింద ఎస్ఆర్ఎస్పిల నీళ్లుండవు, ఎప్పుడూ నిండిన పాపాన పోదు. నిజాం సాగర్ నిండదు, సింగూరు డ్యాము నిండదు, ఎస్ఆర్ఎస్పి నిండదు, అది కలల నింతాయి. కాళేశ్వరంలో ప్రాణహితలో ఇన్నో నీళ్లు ఉన్నాయిరా బాబు, ప్రాణహిత నుంచి నీళ్లు తీసుకురావాలని ఆలోచన చేస్తే కాళేశ్వరంలో మోటార్లు ఎత్తారు. ఒక్క రిజర్వాయర్ కొట్టుకపోయి, ఒక్కసారి ఒక్క ఏమంటారు బ్యారేజ్ కొట్టుకపోతే పద్దెనిమిది బ్యారేజీలను నీళ్ళు ఎండబెట్టిన ఘనత ఈ రేవంత్ రెడ్డిది కాదా? రేవంత్ రెడ్డి ఎన్ని తప్పులు చేస్తున్నాడు? ప్రజల అవసరాలు కనపడుతున్నాయా మనోని కండ్లకు? ఏమనంటే బూతు బూతు కూతలు ఎత్తుకొని రౌడీలను ప్రోత్సహించి ఆఫీసుల మీదకి రౌడీలను పంపించి దౌర్జన్యం చేయడం, కులాల పేరిట మతాల పేరిట రెచ్చగొట్టి జనాల మధ్య చిచ్చులు పెట్టడం. తెలంగాణ రాష్ట్రంలో ఈ తంతుంటే ఆంధ్ర రాష్ట్రాల్లో కులాల తంతుంది, పిచ్చిగాను కులాల తంతు. బూతులు మాట్లాడాలంటే మేమే మాట్లాడాలి, మాకు రైట్ ఉంది, మేము తప్ప వేరోడు మాట్లాడకూడదు అని మాట్లాడుతున్న రాజకీయ నాయకులు బూతులు మాట్లాడడం మీద పెట్టే కాన్సన్ట్రేషను ప్రజా ప్రయోజనాల మీద పెడితే ప్రజలు ఎందుకు ఇబ్బంది పడతారు? ఈరోజు పంట లేదు అని చెప్పి అన్నమో రామచంద్ర అనే దీనస్థితికి కరువు తాండవిస్తున్నట్టుగా తెలంగాణ ప్రభుత్వం మరొకసారి తెలంగాణకు కరువును చవి చూయించింది. కాళేశ్వరం కట్టింది, పాలమూరు రంగ్రే రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్లు పెట్టుకున్నది ఎందుకు? మనం తెలంగాణను, సౌభాగ్య తెలంగాణను, వంటల పంటల తెలంగాణను, వంటల తెలంగాణను, అద్భుతమైన తెలంగాణను, హరిత తెలంగాణను చూసుకుందామనే కదా. ఏడనైనా ఈరోజు భూమికి పచ్చాని రంగేసినట్టు ఏడనైనా ఉందా తెలంగాణ రాష్ట్రంలో అంటే లేదు.
పల్లె పల్లెలా గోడ తీస్తున్నాయి బీడు పొలాలన్నీ. వరి కొయ్యలు కోస్తే వరి కొయ్యల మధ్యలో ఏమంటారు కదా, కనీసం పశువులకు మేత దొరకటం లేదు. ఎండిపోయిన మట్టి పిట్టెలు బొట్టెలు నాకుతున్నాయిరా నాయన. దారుణం తెలంగాణ రాష్ట్రంలో. వరి కొయ్యలకు నీళ్లు దిక్కులేవు, పంట దున్నుకొని మళ్ళీ పంటేద్దామంటే గతి లేదు. ఇట్లాంటి సిచ్యువేషన్ ఒక సైడ్ ఉంటే పైసలు లేవు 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 అని చెప్పుకుంటూనే ఈ రేవంత్ రెడ్డి నేను ఫ్యూచర్ సిటీ కడతా, ఇంకో సిటీ కడతా అని కహానీలు చెప్తుంటే ఎవడు నమ్మాలి మిమ్మల్ని చూసి? ప్రాణహిత నీళ్లు పక్కన పెడితే ప్రాణహిత కింద ఉన్నటువంటి ఇంద్రావతి నది నుంచి వచ్చే నీళ్లను దేవాదుల నుంచైనా లిఫ్ట్ చేసి కనీసం వరంగల్లోని పాక్షికంగా కొంత భాగాన్ని, ఖమ్మంలోని పాక్షికంగా కొంత భాగాన్ని సాగునీటి యోగ్యంగా మారుస్తారేమని భావిస్తే ఆ వరంగల్లో లేదు, మహబూబాబాద్లో లేదు, ఖమ్మంలో లేదు, ఆఖరికి ఆ సూర్యాపేటలో కూడా దిక్కు లేదు. అక్కడ వచ్చిన నీళ్లు కూడా గంగలనే కలవాలి. ప్రజా ప్రయోజనాలు అవసరం లేదు, ప్రజలకు తాగునీళ్లు సాగునీరు ఇవ్వాలి, ఇండస్ట్రియల్కు నీళ్ళు అవసరము అనే ఆలోచన లేదు. ఫ్యూచర్ సిటీ కడతా అంటే ఫ్యూచర్ సిటీ కడితే ఒకవేళ అక్కడ కోటి జనాభా వచ్చినట్టయితే ఆ కోటి జనాభాకు నీళ్ళు ఎక్కడిస్తావు దద్దమ్మా అని అడగాల్సి వస్తుంది. నీళ్లు ఎక్కడి నుంచి తెచ్చిస్తావు దద్దమ్మా నువ్వు? జనాభా వచ్చి స్థిరపడగానే సరిపోయిందా? ఈరోజు బెంగళూరు నగరంలో కోటి నలభై లక్షల జనాభా ఉంటే కనీసం ఇరవై లక్షల మందికి కూడా నీళ్లు సప్లై చేయలేని దీనస్థితిలో బెంగళూరు నగరం ఉంటే ఆ ప్రాంతాన్ని అసహించుకుంటున్నారు. పరిశ్రమలకు నీళ్లు కరువు, తాగడానికి నీళ్లు కరువు, తినడానికి నీళ్లు కరువు, ఆఖరికి రోడ్ల మీద వెయిట్ చేయడానికి కూడా ఇబ్బందులే. బెంగళూరుకు వలస పోయిన వాళ్ళంతా తిరిగి వాళ్ళ వాళ్ళ స్వగ్రామాలకు వలస పోతున్నట్టే రేపు హైదరాబాద్లో కూడా అట్లాంటి దీనస్థితి రాదా అని చెప్పి నేను అడుగుతున్నా. రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుంటే ఎన్ని విషయాలను పరిశీలించుకోవాలి. ఒక తెలంగాణ రాష్ట్రమైనా ఒక ఆంధ్ర రాష్ట్రమైనా ఆలోచించకూడదా ఒక్కసారైనా? రాష్ట్ర ప్రయోజనాలు అవసరం లేదు. ఏమైనా కానీ మేము చెప్పిందే వేదం. ఏ నేను ముఖ్యమంత్రి హోదాలో ఉన్నా, నేను రేవంత్ రెడ్డిని, నేను తొడగొడతారా భయ్, మీసం మెలేస్తా, నరుకుతా, షెడ్డి కూడా వీక్తా, లాగుతా అని నువ్వు డైలాగులు కొడతావు. ఇక ఆంధ్రాలకు పోయిందంటే చంద్రబాబు నాయుడు హైదరాబాదును కట్టింది నేనే, ప్రపంచంలో పెట్టింది నేనే, హైటెక్ సిటీని కట్టింది నేనే, చార్మినార్ను కట్టింది నేనే, ఆడ ఏ మంచి జరుగు అది నేనే, ఏ చెడు జరుగు అది పక్కోడే, ఆయన గోల అది, నీ గోల ఇది. ఇది అంతా చూస్తుంటే నవ్వొస్తుందిరా భయ్. నిజాలకు జనాలకు చూస్తున్నప్పుడు ఇదే ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి సామాన్య ప్రజానికానికి మీ మాటలు వింటుంటే నవ్వొస్తుంది. హైదరాబాద్లో నీతి ఎడ్డది ఎద్దడి మొన్న ఎండాకాలంలో ఎంత ఎంత పెద్ద ఎత్తున వచ్చింది.
సుమారుగా కేవలం పదిహేను రోజులలోనే పదిహేను రోజులలోనే అక్షరాల ఎనభై వేల ట్యాంకులు ప్రజల్లోకి వెళ్ళిపోయినాయంటే ఈ రాజకీయ నాయకుల పరిపాలన ఎంత దరిద్రంగా ఉంది అని నేను ఆలోచించాలి. హైదరాబాద్లో తాగునీటి కష్టాలు కూడా తెచ్చే దీనస్థితికి కాంగ్రెస్ ప్రభుత్వం చేరింది. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత దీనస్థితికి చేరడానికి చంద్రబాబు నాయుడు నీ పాత్ర ఎంత? హైదరాబాదులో తాగునీటి కరువు వస్తే నువ్వు ప్రపంచ పటంలో పెట్టినటువంటి హైదరాబాద్ నగరానికి నీళ్లు లేక జనం అల్లాడుతున్నారు, దాని గురించి నువ్వేమంటావో అని అడుగుతున్నా. అది నీకు చేత కాదు. ఎందుకంటే మళ్ళీ ఏమనంటారు, అది కరువు కదా, కరువు వచ్చిన దానికి నేనేం చేస్తలే అంటావు. మరి రేపు అమరావతికైనా కానీ ఎటువంటి ప్రణాళికనైనా ఉందా? అక్కడ వచ్చి కొన్ని లక్షల మంది స్థిరపడ్డ తర్వాత అప్పుడే చూసుకుంటలే, అప్పుడే కాలువలు తవ్వుతా, కొన్ని ఇండ్లు కూడా కొడతా, మళ్ళీ కొత్త కొత్త నిర్ణయాలు ఏమన్నా తీసుకుంటావా చంద్రబాబు నాయుడు అని నేను అడుగుతున్నా. ఒకరు నగర నిర్మాణానికి ముందుగాలే ఎంత ఖర్చు అవుతుంది, ఎంత పాపులేషన్ వస్తుంది, ఎంత పాపులేషన్ ఈ నగరంలో స్థిరపడబోతుందని ఒక ప్రాథమిక అంచనా లేకుండా అడ్డగోలిగా బూతు కూతలు, లేత కూతలు, కాకి కూతలు, పిచ్చి కూతలు కూసుకుంటూ జనాలను రెచ్చగొట్టి పబ్బం గడుపుకుంటున్నటువంటి తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులను చూస్తుంటే సిగ్గనిపిస్తుంది, నాకు సిగ్గనిపిస్తుంది. వీళ్ళు ముఖ్యమంత్రులా లేదంటే ముక్కిడి మంత్రులా అర్థం కావట్లే. ఏమనంటే నేను ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రిని, నాకు జనాలు ఓట్లేసి గెలిపించిర్రు, ఓట్లు నీకు వచ్చిన శాతం ఎంత అయ్యా అంటే ముప్పై శాతం. వంద మందిలో ముప్పై మంది నిన్ను మెచ్చుకుంటే డెబ్బై మంది నిన్ను పక్కన పక్కన దొక్కిర్రు. ఆ విషయం అవసరంలే. ఈ ముప్పై మంది అయినా కానీ మెప్పు పొందే విధంగా నువ్వు పరిపాలన చేస్తావా అంటే ఒక్క చేసిన పాపానవవు. ఏమనంటే పరాయి రాష్ట్రాలతో పోల్చుకోవడం. ఈరోజు భారతదేశం యొక్క హెచ్డిఐ ఏ ఏ పొజిషన్లో ఉంది? హ్యూమన్ ఇండెక్స్ భారతదేశం నూట ముప్పై నాలుగవ స్థానంలో ఉంది. మరి తెలుగు ఓన్లీ భారతదేశంలో ఉన్న రాష్ట్రాల పరంగా చూస్తే ఏ రాష్ట్రంలో అయినా హ్యూమన్ ఇండెక్స్ ఐలో ఉందా అంటే లేదయ్యా. ఇక తెలంగాణల గురించి చెప్పాలంటే మళ్ళొక జోకు చెప్తా, విపరీతంగా నవ్వుకోండి మీరు లైవ్ చూసేవాళ్ళు. మంచి కామెడీ మీకు మించిన దొరకదు, అద్భుతమైన కామెడీ చెప్తాం. అభివృద్ధి చెందిన తెలంగాణ రాష్ట్రంలో, పేదలే లేని తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కుటుంబాలు కోటి కుటుంబాలుంటే కోటి కుటుంబాలుంటే తొంభై ఒక్క లక్షల కుటుంబాలు రేషన్ కార్డు హోల్డర్స్ అయ్యా. తొంభై ఒక్క లక్షల కుటుంబాలు. సిగ్గనిపించాలే. డెవలప్ అయిన దగ్గర రేషన్ కార్డు ఎందుకు ఉండాలి రాబోయ్? అదే ఫిఫ్టీ పర్సెంట్ సంపాదించారు అనుకో, అప్పుడుంటే ఓకే అనుకోవచ్చు. తెలంగాణ డెవలప్ అయిందని చెప్పడానికి మీకు సిగ్గు లేదు, సరే మాకుంది కదా. ప్రజా ప్రయోజనాలు ఎక్కడున్నాయి? మేము సన్న బియ్యం రేషన్ బియ్యం ఇస్తున్నాం, సన్న రేషన్ బియ్యం ఇస్తున్నాం అని చెప్పుకోవడానికి వచ్చే సిగ్గు మీకు.
సన్న రేషన్ బియ్యంలో నీ వాటా ఎంత, కేంద్రం వాటా ఎంత, కేంద్రం ఇచ్చే వాటా ఎంత అంటే మీకు తెలుసా మిత్రమా? లైవ్ చూసే మిత్రులందరూ బాగా ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి మిత్రమా. కేంద్రం వాటా వన్ బై థర్డ్ ఉంటే కేవలం తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాలకు ఏ రాష్ట్రాల వాటా కేవలం వన్ పర్సెంట్. అంటే డెబ్బై ఐదు రూపాయలు కేంద్రం పెడితే ఇరవై ఐదు రూపాయలు రాష్ట్రాలు పెడతాయి. దానికి కూడా చాలా గొప్పలు చెప్తూ అద్భుతాలు సాధించిన అహో సాధించిన అహో అని చెప్పుకోవడం, ప్రచారం చేసుకోవడమే తప్ప ప్రజా ప్రయోజనాలు ఎక్కడ ఎక్కడ కనపడటం లేదు. ప్రాజెక్టులు కట్టేటప్పుడు ఉన్నటువంటి కాన్సన్ట్రేషను ప్రాజెక్టుల నిర్వహణలో అంత కాన్సన్ట్రేషన్ లేకుండా పోతుంది. లక్షల కోట్లు అప్పులు తేవడం, అప్పులు ఎందుకు తెచ్చినామో, దేనికోసం ఖర్చు చేసినామో ప్రాథమిక ఆధారాలు లేకుండా కాకి లెక్కలు చెప్పి పిచ్చి గోలలు వృద్ధి జమా సమాజాన్ని తప్పుదారి పట్టించి ప్రజానికాన్ని దుర్మార్గం వైపు మళ్లించి రౌడీజాన్ని, గంజాయిని, ఎరాయిన్, కొకాయిన్ వంటి డ్రగ్స్కు యువతను అలవాటు చేసి నిరుద్యోగం నుంచి నిర్వీర్యం చేస్తున్నారు ఆ యువత యొక్క జీవితాలను. ఇందులో ప్రప్రథమ స్థానాన్ని ఆక్రమిస్తుంది ఆంధ్రప్రదేశ్, ద్వితీయ స్థానాన్ని ఆక్రమిస్తుంది తెలంగాణ రాష్ట్రం. తెలుసా మీకు? దేశంలో ఉత్తరప్రదేశ్, బీహార్ లాంటి దేశాలలో కూడా నిరుద్యోగులు కూలో నాలో కుంపటో ఏదో ఒక పని చేసుకుంటారు. ఆఖరి మోరి కాలువలు తీయబోతున్నారు, బాత్రూమ్లు కడగడానికైనా పోతున్నారు. కానీ తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రజానికం మాత్రం పిట్ట గోడల మీద కూర్చొని బూతు కామెంట్లతోని సోషల్ మీడియాలో టైంపాస్ చేస్తూ సమాజాన్ని భ్రష్టు పట్టిస్తూ మొత్తం దేశానికే హానికరంగా తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల యువత మారిపోయింది. దీనికి కారణం ఏంటి? ఈ పరిపాలకులు కాదా? ఆలోచించాలి, ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. చాలామంది మిత్రులు తప్పుడు ఆలోచనలతోని తప్పుడు కూతలతోని సమాజాన్ని తప్పుదో పట్టిస్తుంటే ప్రజానికం కండ్లు మూసుకొని ఈరోజు చూస్తుందిలే అనుకుంటున్నారు. నిరుద్యోగ యువత అంతా రోడ్ల మీద కూర్చొని బికారి మాటలు బేకారి మాటలు మాట్లాడుతుంటే చూసేవాళ్ళు నవ్వుతున్నారు, వాళ్ళు మాత్రం సైకిక్గా ఆనందపడుతున్నారు. సాయంత్రం కాగానే గంజాయో ఎరాయినో కొకాయినో ఏదో ఒక మూలన దొరుకుతూనే ఉంటుంది. శంషాబాద్లో లెక్కలేనన్ని సార్లు చెక్కింగ్ అయినా కానీ మూటల కొద్దీ, కిలోల కొద్దీ, క్వింటాళ్ళ కొద్దీ ఓడల ద్వారా హైదరాబాద్కు వస్తూనే ఉంటుంది. విశాఖపట్నం ఓడరేవు, మచిలీపట్నం ఓడరేవుల నుంచి లక్షల కోట్ల టన్నులు కూడా ఎరాయిన్, కొకాయిన్ లాంటి బల్క్ డ్రగ్స్ మన దగ్గరికి చేరుతూనే ఉంటాయి. వాటిని పందికొక్కుల కంటే హీనంగా యువతకు ఇచ్చి వాళ్ళను తప్పుదారి పట్టించి కోపావేశాలకు అనేక రకమైన ఆలోచన రాహిత్యమైనటువంటి పనులకు వాళ్ళను పురమాయించి రాజకీయ నాయకులు స్వార్థ ప్రయోజనాల కోసం లగ్జరీగా తిరగడానికి ప్రజాధనాన్ని లూటు చేసి సమాజాన్ని సర్వనాశనం చేస్తుంటే తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఏం చేస్తున్నారు? డ్రగ్స్ దొరికినాయి, డ్రగ్స్ తాగిర్రు అని చెప్పుకునే అటువంటి సిగ్గుచేటు, ఫలానా పార్టోడు డ్రగ్ తాగిండు, నువ్వు పరిపాలిస్తున్నప్పుడు ఫలానా పార్టోడు డ్రగ్ తీసుకొచ్చి వాడిండు అంటే అది నీ నీ పరిపాలన ఉన్న లోపం కాదా?
ఈరోజు గెలవగానే రేపు సీఎం కుర్చీలో నువ్వు కూర్చోవచ్చు, కానీ రాష్ట్ర ప్రయోజనాలు, రాష్ట్ర రాష్ట్ర యొక్క లా అండ్ ఆర్డర్ ఎక్కడైనా కంట్రోల్ చేసే విధానం ఉందా? ఇదే చంద్రబాబు నాయుడు మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేస్తున్నా అని చెప్పి ఎక్కడికక్కడ పోలీస్ వ్యవస్థలను కట్టడి చేసి భయభ్రాంతులకు గురి చేసేవాడు ప్రజలని. అంతే అంతేకాకుండా ఆఫీసర్లు కూడా లంచగొండితనం లేకుండా చేస్తా అని కూడా భయపెట్టేవాడు. ఇప్పుడు ఎక్కడ పోయినవయా చంద్రబాబు నాయుడు నువ్వు? ఈరోజు నీ రాష్ట్ర పరిపాలనలో ఎక్కడైనా లా అండ్ ఆర్డర్ సక్రమంగా ఉంటే మూడు సంవత్సరాల పిల్ల మీద, ఏడు సంవత్సరాల పిల్ల మీద, పది సంవత్సరాల పిల్ల మీద ఇదే విజయవాడ మహానగరంలో రేపులు జరుగుతాయా? కర్నూలు నగరంలో రేపులు జరుగుతాయా? అంతా ఎడ్యుకేటెడే కదా విజయనగరంలో ఉన్న వాళ్ళంతా, విశాఖపట్నంలో ఉన్న వాళ్ళంతా, విజయవాడలో ఉన్న వాళ్ళంతా ఎడ్యుకేషన్ పీపుల్స్ దగ్గరనే ఇట్లాంటి రోజుల తరబడి అది కూడా బంధించి రేపు చేసి హింసించి బయటికి జనాలను వదిలిపెట్టే దీనస్థితికి లా అండ్ ఆర్డర్ ఎందుకు వచ్చింది? ఆలోచించాలి ఒక్కసారి ప్రజలంతా, కండ్లు తెరిచి ఆలోచించండి మిత్రమా. ప్రజలను నాశనం చేస్తుంది రాజకీయ నాయకులని చెప్పేనే నా మాటలో నిజముందా అబద్ధముందా మీరే ఆలోచించాలి. పంటలు వండకపాయే, ప్రజా ప్రయోజనాలు లేకపాయే, మౌలిక వసతులు లేకపాయే, నీళ్లు చక్కగా లేక పంటలు సరిగా లేకపాయే, రైతులు గోసపడిరి, నిరుద్యోగులు గోసపడిరి, ప్రజలు గోసపడిరి. కేవలం మీ పార్టీ కార్యకర్తలు కోట్ల రూపాయలు రుణం తెచ్చుకొని లగ్జరీ కార్లు, ఓటర్లు, బిల్డింగ్లలో తిరిగినంత మాత్రాన గెలిచిన